గార్ల ప్రభుత్వ హాస్పిటల్ను ఒక సంవత్సరం క్రితం నిర్మాణం చేశారు. కానీ గోడలకు పగుళ్లు, క్రాకులు పగిలిపోవడం నాలుగు నెలల నుండి ఈ విధంగా ఉండటం వలన పేషెంట్లు మరియు సిబ్బంది భయభ్రాంతులకు గురవుతున్నారు. వర్షం వస్తే మొత్తం నీటితో నిండిపోతున్నది. గతంలో జిల్లా అధికారులకు సమాచారం ఇచ్చినా పట్టించుకున్న వారే లేరన్నారని అన్నారు.
అది కూడా సంథింగ్ బ్రేకింగ్ ప్లాన్
ఆ మోటార్ కూడా తీయండి సార్.
ये पूरा ये अదే ఈ
ఇటు తీయాలి మనం.
హ్మ్.
ఇటు తీస్తే అసలు గ్యాప్ అనేది దాన్ని అటు నుండి తీయి, అటు సైడ్ ఇది.
ఆ! ఆ! ఇయన్నీ దెబ్బతింటాన్నాయి.
ఇగో ఇగో అసలుకి ఇగో ఇటు చూడు రాదు, ఇటు నుండి తీయాలి.
ఆ!
ఇది గ్యాప్ అనేది ఎంత ఉంది ఇక్కడ ఇట్లా తీస్తే
ఆ! ఆ!
ఇటు ఉందన్న,
ఎక్కడ?
పైన పైన క్రాక్ ఉంది పైన.
ఆ?
అగో అదంతా మొత్తం వచ్చేస్తుందన్న ఇది.
ఆ! అదే. ఏ ఆ! మొత్తం అసలు.
మొత్తం వస్తుంది. అగో అదంతా, అగో అదంతా అటు సైడ్ మొత్తం అంట.
మొత్తం పోయింది కదా! హ్మ్. అదే. ఎక్కడ ఇంకా?
అగో క్రాక్, అదంతా క్రాక్.
ఆ! ఇది క్రాకే కదా! మొత్తం ఆ పైన కూడా ఇచ్చింది క్రాక్.
ఇంకా అందులో అయితే కురుస్తుంది మొత్తం. ఆ సార్ కూర్చున్న దాంట్లో, ఆ సార్ కూర్చున్న దాంట్లో పెద్దగా ఉంది.
అందులో అవతలనా? ఆహా! ఆ!
ఫ్యాన్ కూడా ఖరాబ్ అయితే తీసుకుపోయిండు వెళ్ళిపోయిండు.